congress పార్టీ ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ మేరకు రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి రెండు లక్షల పోస్టులను వెంటనే భర్తీ చేయాలని చెప్పి తెలంగాణ నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో ఆందోళనలు కొనసాగుతున్నాయి. ఇప్పటికే ధర్నాలు వివిధ రూపాల్లో అధికారులను కలవడం, వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. అయినా ప్రభుత్వం స్పందించడం లేదు. కొత్తగా జాబ్ క్యాలెండర్ లేదు, కొత్తగా నోటిఫికేషన్లు ఇవ్వ ఇవ్వలేదు. ఉద్యోగాలు భర్తీ చేసేటటువంటి విషయంలో నిరుద్యోగులతోన జేఏసీతో చర్చలు జరిపి పరిష్కరించేందుకు కూడా ప్రభుత్వం ఎలాంటి చొరవ చేయడం లేదు. ఈ నేపథ్యంలో తెలంగాణ నిరుద్యోగ జేఏసీ వచ్చే నెల జూలై నాలుగున చలో సెక్రటేరియట్ కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఈ చలో సెక్రటేరియట్ కార్యక్రమానికి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటిస్తుంది, పాల్గొంటుంది. అట్లాగే వివిధ ప్రజా సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసం మద్దతు ఇవ్వాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రభుత్వం ఇప్పటికైనా వెంటనే చర్చలు జరిపి పరిష్కరించకపోతే ఈ ఉద్యమం అది జిల్లా స్థాయి, మండల స్థాయి ఉద్యమంకు మారుతుంది. అట్లాగే ప్రజలు కూడా పాల్గొనేటటువంటి ఉద్యమంగా మారుతుంది. ప్రభుత్వం తీవ్రమైనటువంటి ప్రతిఘటన ఎదుర్కోవాల్సినటువంటి దుస్థితి వస్తుంది. నిరుద్యోగుల జీవితాలతో ఆటలాడుకుంటే, చెలగాటం ఆడితే, అవమానించే పద్ధతి కొనసాగిస్తే ఎమ్మెల్యేలు, మంత్రులు రోడ్ల మీద తిరగలేనటువంటి స్థితికి ఉద్యమం మారబోతుంది. అందుకనే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వెంటనే చర్చలు జరిపి నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసం వెంటనే జాబ్ క్యాలెండర్ వేసి, నోటిఫికేషన్స్ వేసి రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
తెలంగాణ నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో జూలై నాలుగో తారీఖున మేము తలపెట్టినటువంటి హలో నిరుద్యోగి చలో సెక్రటరియట్ అనే కార్యక్రమానికి అన్ని పొలిటికల్ పార్టీ మద్దతు కూడగట్టాలి అని చెప్పేసి మేము ఒక ప్రయత్నంలో, ఆ మొదటి ప్రయత్నం సిపిఎం రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి జాన్ వెస్లీ అన్న గారిని మేము కోరటం జరిగింది. అన్న వాళ్ళు మాకు సంపూర్ణమైనటువంటి మద్దతు ప్రకటించడం కూడా ప్రకటించినందుకు ఈ యొక్క వేదిక ద్వారా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు ధన్యవాదాలు నిరుద్యోగుల తరపున తెలుపుకుంటున్నా. అలాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము ఎన్ని నిరసనలు చేసినా, ఎన్ని ర్యాలీలు చేసినా, ఎన్ని దీక్షలు చేసినా కొంచెం కూడా పట్టించుకోవట్లేదు. కాబట్టి మేము ఈ సెక్రటేరియట్ ముట్టడి కార్యక్రమానికి మేము పిలిపిస్తూ ఉన్నాం, పిలిపించినాం. ఒక విద్యార్థి కాదు, ఒక నిరుద్యోగి కాదు, రేపు ఉస్మానియా యూనివర్సిటీలో లెఫ్ట్ సంఘాల ఆధ్వర్యంలో కూడా, అలాగే దాని తర్వాత బీజేవైఎం కావచ్చు, బీజేపీ పార్టీ కావచ్చు, congress టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, సిపిఎం సి వేరే బీఎస్పీ పార్టీ కావచ్చు, జనసేన పార్టీ కావచ్చు, అన్ని పార్టీలను కూడా మేము మద్దతు కూడగడతాం. ఈ యొక్క మద్దతు ఇచ్చే ప్రాసెస్లో ముందు అడుగు వేసినటువంటి మా అన్న జాన్ వెస్లీ అన్న గారికి మేము యావత్ తెలంగాణ నిరుద్యోగ యువత ఎప్పటికీ రుణపడి ఉంటుందన్న.
ప్రభుత్వము ప్రభుత్వం ఇప్పుడు జూలై ఫోర్త్ వరకు కనుక నోటిఫికేషన్ విడుదల చేయకపోతే మాత్రం ప్రతి నిరుద్యోగి కూడా సెక్రటేరియట్ ముట్టడి వైపు అడుగులు వేస్తాడు. రాష్ట్రం మొత్తం కూడా ఆ అడుగులు వేస్తే రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువత ముప్పై లక్షల మంది, నలభై లక్షల మంది నిరుద్యోగ యువత రోడ్డు మీద వస్తే ఎట్లా ఉంటుందో మీరు మీ ఊహకు నేను వదిలేస్తా అని చెప్పేసి ఒక సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా. మాకు ధర్నాలు చేయడానికి రాలేదు, మేము ఉద్యమాలు చేయడానికి రాలేదు, అలాగే మేము ప్రభుత్వానికి ఇంకోటి ఇంకోటి బ్లేమ్ చేయడానికి రాలేదు. మేము ఎన్ని రకాలుగా మీకు ఎన్ని రకాలుగా ప్రయత్నం చేస్తున్నామో మీకు ఇంకా అర్థం కావట్లేదు. మీరు అర్థమయ్యి కూడా మీరు హేళనగా మాట్లాడడం అనేది ఇంకా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి ఈ యొక్క ఉద్యమానికి ముందు అడుగుగా మాకు మద్దతు ఇచ్చినటువంటి మా అన్నగారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, యావత్ తెలంగాణలో ఉన్న నిరుద్యోగులు రేపటి నుంచి లైబ్రరీలో మేము అన్ని చోట్ల తిరగలేం కాబట్టి మీ లైబ్రరీలో, మీ యూనివర్సిటీస్లో మీరు హలో నిరుద్యోగి చలో సెక్రటేరియట్ అనే కార్యక్రమాన్ని మీరు స్వచ్ఛందంగా మీరు బయటకు వచ్చి నిరసన కార్యక్రమాల్లో నిరసన తెలుపుతూ ఈ యొక్క ప్రోగ్రామ్ని విజయవంతం చేయాలని చెప్పేసి ప్రతి నిరుద్యోగి నీ నీ హక్కు కోసం, నీ ఉద్యోగ నోటిఫికేషన్ కోసం ఏదైతే ఈ ప్రయత్నం జరుగుతుందో దాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి నేను ప్రతి నిరుద్యోగి కోరుకుంటున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ తెలంగాణ అమరవీరులకు.
జూలై నాలుగో తారీఖు హలో నిరుద్యోగి చలో సెక్రటరియట్ కార్యక్రమానికి పిలిపించినటువంటి నిరుద్యోగ జేఏసీ జేఏసీకి డివైఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుంది. అలాగే రాష్ట్రంలో విద్యార్థులు, నిరుద్యోగులు, యువజన సంఘాలుగా ఒక వ్యక్తి కాదు ఒక శక్తిగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఈరోజు డివైఎఫ్ఐ భావించింది. అదే క్రమంలోనే రాబోయే కాలంలో ఖచ్చితంగా రాష్ట్రంలో విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, అలాగే ప్రతిపక్ష పార్టీలు వాళ్ళందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఒక ఏక ఏకతాటిపై తీసుకొచ్చి ఈ ఉద్యమం ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి ఈరోజు అనుకోవడం జరిగింది. అదేవిధంగా నాలుగో తారీఖు చలో సెక్రటరియట్కి గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది విద్యార్థులను, నిరుద్యోగులను సమీకరించి చలో సెక్రటరియట్ కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. సో మేము నిరుద్యోగ సమస్య మీద congress మాకు ఇచ్చిన హామీల మీద మాకు అమలు చేయట్లేదు కాబట్టి మేము హలో నిరుద్యోగి చలో సెక్రటేరియట్ అనే స్లోగన్ తోటి జూలై నాలుగో తారీఖున చలో సెక్రటేరియట్ అనే పిలుపునిచ్చాము. సో ఆ పిలుపు ఓన్లీ ఇప్పుడు నిరుద్యోగులు చేస్తే ప్రభుత్వం మా మీద కేసులు పెడుతుంది, ఇవన్నీ ఉంటాయి కాబట్టి మేము అన్ని రాజకీయ సంఘ రాజకీయ పార్టీలు ఇంకా ప్రజా సంఘాల మద్దతుతో మేము ఈ ప్రోగ్రామ్ని ముందుకు తీసుకెళ్లాలనే బాగా అనే ఆలోచించి ఆలోచన చేసి ఆ విధంగా ముందుకు అడుగు వేశాం. అందులో భాగంగానే ఇవాళ సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ అన్న ఆధ్వర్యంలో మేము ఈ ప్రెస్ మీట్ కండక్ట్ చేసి అందరికీ ఒక సందేశాన్ని ఇచ్చే దానికోసం మేము మాట్లాడుతున్నాం. <coughs> ఓన్లీ అందరూ నిరుద్యోగులు ఒకటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకు జరిగిన అన్యాయం ఏంటి అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. దాని గురించి మళ్ళీ మళ్ళీ మాట్లాడుకోవడానికి మనకి టైం లేదు. మనం చేయాల్సిందల్లా పోరాటం చేయాల్సిందే. ఎందుకు అంటే రెండు వేల ఇరవై మూడు నుంచి చూస్తున్నాం మన పరిస్థితులు ఏ విధంగా కూడా మారట్లేదు కాబట్టి ఈ ఈ సమస్యలు ఇది ఇది చెప్పారు, అది చేయలేదు, ఇవన్నీ ప్రతి ఒక్కరికి తెలుసు. మళ్ళీ మళ్ళీ మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కో అందరూ చేయాల్సింది ఏంటంటే ఈ చలో సెక్రటేరియట్ ప్రోగ్రామ్కి అందరూ సన్నద్ధం అవ్వడా సన్నద్ధం అవ్వాలని నేను కోరుకుంటున్నాను. దీంట్లో మన మీద కేసులు అవుతాయి అవన్నీ అట్లాంటి భయాలు ఏవి ఏం పెట్టుకోకండి. ఎందుకంటే మనల్ని మనల్ని ముందుంచి మనల్ని ముందు మన ముందు ఉండి నడిపించే వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళ వాళ్ళ మీద భరోసాతో మనం వాళ్ళ వెనకాల మనం ఉంటే మన ప్రో ప్రోగ్రామ్ అనేది సక్సెస్ అవుతుంది. సో ఈ భయాలు ఏవి పెట్టుకోకుండా అందరూ ఒక అడుగు కలిసి ముందుకేస్తేనే ఏదైనా సక్సెస్ అవుతుంది, మనం అనుకున్నది సాధించుకోగలుగుతాం. లేదు ఇట్లాగే నిద్రపోయి ఇలాగే లైబ్రరీస్లో కూర్చొని చదువుకుంటూ ఉంటే మన జీవితం అంతా ఇట్లాగే లైబ్రరీస్కి అంకితం అవుతుంది. కాబట్టి ఇక మీదట కొంచెం మేలుకోండి, అందరూ మేలుకొని అందరూ కలిసి ఒక అడుగు ముందుకేద్దాం, అందరూ ముందుకు రండి. సో ఇదే ఇదే సారాంశం. జూలై నాలుగో తారీఖు చలో సెక్రటేరియట్, అందరూ సన్న సన్నద్ధం అవ్వండి.
ఈరోజు హలో నిరుద్యోగి చలో సెక్రటరీ ముట్టడికి ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలైనటువంటి నిరుద్యోగులు కూడా లక్షలాది మంది తరలి వచ్చి ఈ సెక్రటరీని ముట్టడించడానికి మేమంతా సం సంయుద్ధంగా తెలంగాణ జేఏసీ ఆధ్వర్యంలో మరి మేమంతా ముందు కదులుతున్నాం. మీకు దమ్ములుంటే మమ్మల్ని ఆపే శక్తి, నిరుద్యోగులకు శక్తి మీకు ఉంటే మమ్మల్ని ఆపండి. జూలై నాలుగో తారీఖు నాడు మరో ఉద్యమానికి మేము నాంది పలుకుతున్నాం. ఈ తెలంగాణ రాష్ట్రంలో జూలై నాలుగు తర్వాత ఏ జూలై నాలుగో తారీఖు తర్వాత ఏ విధంగా ఉద్యమం ఉంటుందో ఈ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా మా వెంట వస్తారా, లేకపోతే వత్తాసు పలికే ఈ రాజకీయ నాయకుల వెంట మీరు ఉండి రూపాయికో రెండు రూపాయలకు అమ్ముడు పోయి వాళ్ళ కోసం మీరు పనిచేస్తారనేటువంటిది ఇప్పటికి మీరు ఆలోచించాల్సిన సమయం ఉంది. అందుకోసమే ఈ రాష్ట్ర తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి కదిలి వచ్చి జూలై నాలుగో తారీఖు నాడు వచ్చి ఈ సెక్రటరీని ముట్టడించే విధంగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం cm revanth reddy అయినటువంటి ఈ ఖైదీ నంబర్ అయినటువంటి one four seven four one seven zero అయినటువంటి ఈ ఖైదీకి మేము ఒకటే సూటిగా మేము మేము సూటిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఈ నెల రోజు ఈ నెలలో మీరు ఖచ్చితంగా రెండు లక్షల ఉద్యోగాలు మీరు రిలీజ్ చేస్తారా? ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటివరకు మూడు లక్షల డెబ్బై వేల ఉద్యోగాలు అనేటువంటి ఖాళీగా ఉన్నాయి. మరి మూడు లక్షల డెబ్బై వేల ఉద్యోగాలు ఎందుకు మీరు రిలీజ్ చేయకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిరుద్యోగ జీవితాలతో ఎందుకు ఆటలాడకుండా కాలక్షేపం చేస్తుందో ఇంకా మాకు ఇంకా అర్థం కాని పరిస్థితుల్లో మేము ఉన్నాం. మా జీవితం అంతా త్యాగం చేసి చదువుకొని ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం పైన ఇచ్చేస్తుంటే మా పైన నిరుద్యోగుల పైన అందరి నాయకుల పైన ఇవాళ మీరు కక్షపూరితంగా కేసులు పెట్టి మమ్మల్ని ఇవాళ అనేక రకాలుగా నిలదొక్కాలని చూసినా మేము జూలై నాలుగో తారీఖు నాడు ఈ తెలంగాణ రాష్ట్రం నిరుద్యోగుల సత్తా ఏందో మీకు ఖచ్చితంగా చూపిస్తాం. ఖచ్చితంగా మీ కుర్చీకి నిప్పు పెట్టే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తాం. ఆ జూలై నాలుగో తారీఖు నాడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా ఈ సెక్రటరీ ముట్టడించడానికి కోసం నిరుద్యోగం అందరూ కూడా కదిలి రావాల్సిందిగా, నిరుద్యోగం ఖచ్చితంగా రావాల్సిందిగా మేము అందిస్తాం. నోటిఫికేషన్ వెంటనే రిలీజ్ చేయాలి అంతే.
జూలై నాలుగో తారీఖున తెలంగాణ నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో చలో సెక్రటరేట్ ముట్టడి కార్యక్రమానికి భారతీయ విద్యార్థి మోర్చా సంపూర్ణ మద్దతు తెలుపుతా తెలుపుతా ఉన్నది. ఎందుకంటే ఇలా చదువుకున్నటువంటి ఎంటెక్ బీటెక్ చేసినటువంటి విద్యార్థులు ఇలా గ్రామీణ గ్రామాలలో ఉపాధి హామీ పనులకు పోయేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇవాళ ప్రభుత్వం ఒకటే ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇలా విద్యార్థులతో పెట్టుకున్నటువంటి ఏ ప్రభుత్వం కూడా ఈరోజు చరిత్రలో నిలిచినట్టు లేదు. ఎందుకంటే విద్యార్థులు లేని ఉద్యమం లేదు, విద్యార్థులు లేని ప్రభుత్వం లేదు. ఇలా విద్యార్థులతో పెట్టుకుంటే మాత్రం తస్మాత్ జాగ్రత్త గత ప్రభుత్వము ఈ నిరుద్యోగులకు అన్యాయం చేసింది కాబట్టే గవర్నమెంట్ పడిపోయిందనే విషయాన్ని మీరు మర్చిపోయారా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున తన భుజస్కంధాల మీద వేసుకొని తిరుగుతున్నటువంటి మా అన్నగారికి mothilal గారికి సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇదే ఆహ్వానంగా భావించి అన్ని విద్యార్థి సంఘాలు, ప్రజా సంఘాలు, నిరుద్యోగ సంఘాలు మాకు మద్దతుగా నిలిచి ఈ సెక్రటరియట్ ముట్టడి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున విజయవంతం చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా ఆశిస్తూ thank you. వర్ధిల్లాలి విద్యార్థుల ఐక్యత, వర్ధిల్లాలి విద్యార్థుల ఐక్యత. హలో విద్యార్థి, హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి, విజయవంతం చేద్దాం సెక్రటరియట్ ముట్టడి కార్యక్రమాన్ని, విజయవంతం చేద్దాం సెక్రటరియట్ ముట్టడి కార్యక్రమాన్ని. వర్ధిల్లాలి విద్యార్థి సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి విద్యార్థుల సంఘ విద్యార్థి సంఘాల ఐక్యత.
విద్యాగ విద్యాగ నోటిఫికేషన్ వెంటనే, విద్యాగ నోటిఫికేషన్ వెంటనే
అన్ని నోటి అన్ని జాబ్ నోటిఫికేషన్స్ వెంటనే, అన్ని జాబ్ నోటిఫికేషన్స్ వెంటనే. హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి, జోహార్ తెలంగాణ అమరవీరులకు, జోహార్ తెలంగాణ అమరవీరులకు. సాధిద్దాం ఉద్యోగ నోటిఫికేషన్స్ వెంటనే, సాధిద్దాం నోటిఫికేషన్స్ వెంటనే. హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి.